సుధీర్ పేరు లేదు first. Hello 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 Sudheer names sir. మీ ముందు మా గ్రామం తరపున మాకు సహకరిస్తున్నటువంటి గ్రామ పెద్దలని మీ ముందు ఒకసారి పరిచయం చేస్తున్నాము.
డిజిటల్ లైట్లు డిజిటల్ లైట్లు బంద్ చేయండి.
మాకు ఇలాంటి ప్రోగ్రాం చేయడానికి మాకు ఎంతో సహకరిస్తున్నటువంటి, దయచేసి మేము ఇక్కడ పరిచయం చేస్తున్న వాళ్ళు మీకు అభినందన చేస్తారు. వేలుపుల జయరాజు గారు, మాజీ సర్పంచ్ గారు,
హలో, మాజీ సర్పంచ్ గారిని పరిచయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
వేలుపుల జయరాజు గారు, గూడూరు రామశేషరెడ్డి గారు మాజీ వైస్ సర్పంచ్ గారు, మాగంటి తిరుమలరావు గారు ఎంపీటీసీ గారు, సామల భాస్కర్ రెడ్డి గారు, కర్ణాటి కృష్ణారెడ్డి గారు, సామల శివారెడ్డి గారు, వేలుపుల బాబురావు గారు, దారేలు సురేష్ పంతులు గారు, కర్త కర్మ క్రియ మా గ్రామంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి ముందు నడిపిస్తున్న వారు. ఇప్పుడు ఈ యొక్క పెద్దల సహకారంతో మనము మన మరే తల్లికి స్తోత్రగీతం పాడుకుంటూ ఈ యొక్క సాంఘిక నాటకాన్ని ప్రదర్శించుదాం. ఒక నిమిషం మాయా
పెద్దలు కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.
దేవుడు అన్న దేవుడి పాట కొట్టండి, మీకు ఇష్టం వచ్చింది. ప్రార్థన గీతము మా వాళ్ళు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ పాడుకుంటారు వెనక. మరే తల్లి పాట ఏదైనా పాడండి మీరే, మాకు కూడా మీరు పాడిన పాట మాకు ఉంది. ఒకసారి అతిథులందరూ లెగిసి మన యొక్క కార్యక్రమంలో మరే తల్లి యొక్క స్తోత్ర గీతం పాడు. హలో, ఈ యొక్క కార్యక్రమాన్ని అతిథులందరినీ ఒకసారి లేచి నిలబడి మన యొక్క దర్శకులు సురేష్ పంతులు గారి యొక్క పాట ద్వారా ఈ యొక్క సాంఘిక నాటకాన్ని ప్రార్థిస్తారు. ప్రార్థన చేసి ప్రార్థన చేసి పాడండి.
జననీ మరియా చల్లని మాత, జగతికి జ్యోతివి యేసుని మాత. జననీ మరియా చల్లని మాత, జగతికి జ్యోతివి యేసుని మాత, జనని మరియా చల్లని మాత. కానాపల్లిలో భక్తుని బ్రోచి కరుణామూర్తిగా వెలసిన మాత. కానాపల్లిలో భక్తుని బ్రోచి కరుణామూర్తిగా వెలసిన మాత. నిత్యము మాకై ప్రార్థన చేసి, నిత్యము మాకై ప్రార్థన చేసి మమ్ముల కావుమా శ్రీ సభ మాత, మమ్ముల కావుమా శ్రీ సభ మాత. జనని మరియా చల్లని మాత, జగతికి జ్యోతివి యేసుని మాత, జనని మరియా చల్లని మాత.
దయచేసి గమనించండి, ఇక్కడ ఆర్కెస్ట్రా దగ్గర ఎవ్వరూ నిల్చోవద్దు. మీకోసం పట్టాలు చాలా దూరం వేసి ఉన్నాయి, అందరూ వెళ్ళిపోవాలి. దయచేసి మీరు వెళ్ళిన దాకా కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ కాదు, వెళ్ళాలి. ఎవ్వరు ఉండదు ఇక్కడ ఆర్కెస్ట్రా దగ్గర, ఎవ్వరు ఉండదు, వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు. ఇది ప్రోగ్రామ్ మనం అందరం కలిసి ఉంటేనే సక్సెస్ అయింది కాబట్టి ఎవ్వరు కూడా ఇక్కడ ఉండొద్దు. పట్టాలు వేసి ఉన్న అందరూ వెనకాలండి, ఆ సైడ్ కూడా కూర్చోవలసిందిగా కూర్చున్నాము. ఇప్పుడు మన కార్యక్రమాన్ని మరింతలకి కొబ్బరికాయ కొట్టుకుంటూ ప్రారంభించుకుందాం. మనకు గ్రామ వైస్ సర్పంచ్ అయినటువంటి వెలుపుల జయరాజ్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుచున్నాం. అన్నా మ్యూజిక్ దయచేసి కూర్చోండి, మిగతా వాళ్ళు కూర్చోవాలి, కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. యూత్ సహా పెద్దలు, యూత్ వాళ్ళందరూ పిల్లలందరూ వెళ్ళి కూర్చోబెట్టండి. అయ్యా చప్పలు కొట్టాలి, అందరూ చప్పలు కొట్టాలి. వైస్ సర్పంచ్ గారు రామశేష రెడ్డి గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుచున్నాము. భాస్కర్ రెడ్డి గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుచున్నాము.
అన్న ఆర్కెస్ట్రా కొట్టేసి అయిపోలే ఇంకా.
అదే కంటిన్యూ చేయండి, అదే కంటిన్యూ చేయండి.
సాములు కన్నాడి కృష్ణారెడ్డి గారిని గొప్పగా కోరుతున్నాం.
హలో, ఎప్పుడు గ్రామ స్థాయిలో నాయకులుగా ఉంటూ మన ముందు నడిపిస్తూ అన్ని విధాలుగా సహకరిస్తుంటూ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాకు సహకరించినటువంటి దయచేసి ఆర్కెస్ట్రా వారు మమ్మల్ని గమనించండి. దయచేసి మమ్మల్ని గమనించండి ఆర్కెస్ట్రా వారు. మాకు సహకరించినటువంటి మా గ్రామ పెద్దలందరికీ మా యొక్క ప్రజా నాట్య మండలి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడిక మనకు ఎప్పుడా ఇంకెప్పుడా మరీ ఎప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ప్రేమకు సంకెళ్ళు శ్రీ లక్ష్మీ గోపి వారి భారీ సినీ సెట్టింగ్స్ వారు సమర్పించు ప్రేమకు సంకెళ్ళు అనే ఈ సాంఘిక నాటకం మీ ముందు ప్రదర్శిస్తున్నాము. ఈ యొక్క సాంఘిక నాటకంలో కర్త కర్మ క్రియ అంటూ ముగ్గురు వ్యక్తులు ఉంటారు. దానికి మా యొక్క కళా బృందమే సజీవ సాక్ష్యం. ఒకసారి మేము మీ ముందుకు ఆ యొక్క పేర్లను తెలియజేస్తున్నాము. వేలుపుల నరేష్ గారు హీరో, మాగంటి సునీల్ గారు ప్రతాప్ క్యారెక్టర్, మడపల్లి వెంకట గారు గజపతి, మడపల్లి శివ గారు డాక్టర్ బాబు, మాగంటి బాబురావు గారు వీరయ్య గారు, వేలుపుల ప్రేమ్ కుమార్ మల్లిగాడు, వేలుపుల యేసోబు గారు విప్లవకారుడు, మడపల్లి వెంకటేష్ గారు రామశాస్త్రి గారు కమీడియన్, వేలుపుల దావీద్ గారు కన్నారావు కమీడియన్, మడపల్లి రామారావు గారు సుందరం కమీడియన్, షేక్ జానీ గారు కృష్ణ గజపతి అనుచరుడు, కుమారి పద్మ హీరోయిన్, రంగీల స్వాతి డాన్సర్. ఈ యొక్క సాంఘిక నాటకాన్ని దర్శకత్వం వహించినటువంటి సు దారేలి సురేష్ పంతులు గారు, కో డైరెక్టర్ పగటిపల్లి కిషోర్ గారు, ప్రొపైటర్ కె వీరు గారు, orchestra Sudheer and party and organiser Madapalli Venkata గారు, ప్రాంప్టర్స్ మాగంటి సుధీర్ గారు, మడపల్లి నరేష్ గారు, వేలుపుల మారుతి గారు. అంతకంటే మించి గ్రామ పెద్దలు యూతుల సహకారంతో ఈ యొక్క ప్రేమకు సంఖ్యలు అనే నాటకాన్ని మీ ముందు ప్రదర్శిస్తున్నాము. అన్న ఎదర కటన్ క్లోజ్ చేయండి అన్న.
దయచేసి గమనించగలరు, కళాకారులందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రార్థనా గీతంతో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కళాకారులందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ సైడ్ ఎవ్వరూ ఉండొద్దు. మీరు ఇక్కడ లెగలేటైతే మీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయం. ఎదర పట్టాలు ఆ స్కూల్ వరకు వేసి ఉన్నాయి, ఆ స్కూల్ వరకు పట్టాలు వేసి ఉన్నాయి.
కళా
వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ఆర్కెస్ట్రా వాళ్ళని వాళ్ళని చికాకు పెట్టద్దు, ఇబ్బంది పెట్టద్దు. ఈ సైడ్ ఎవరున్నా సరే మీరందరూ వెళ్ళిన తర్వాత నేను ప్రోగ్రామ్ స్టార్ట్ చేపిస్తాను. అప్పటి వరకు ప్రోగ్రామ్ స్టార్ట్ కాదు. మీ యొక్క
భూత స్కందములపై మోస్తున్న మీ అందరికీ ప్రకాష్ నాట్య మండలి వారు నమస్సుమాంజలి తెలియజేస్తున్నారు. కనిపిస్తున్న కళాకారులు ఏమైనప్పటికీ పోషిస్తున్న ఈ దాసాపురంలో ఉన్న గ్రామ పెద్దలు, కమిటీ వారు, ప్రజలందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ప్రేమకు సంకెళ్ళు అనే ఈ నాటకాన్ని, సాంఘిక నాటకాన్ని ప్రారంభిస్తున్నాం. రక్షాంబరధరం యేషువా పరిశుద్ధ మహోన్నతనామం ప్రశాంతవదనం జాలే సత్యసూక్తి సుజ్ఞానమే కన్యజా సదాశీర్వాదం ఆననుషం సర్వవేదాంతం శిష్యానా నిత్యము స్తుతింతుము యేసువా,
నిత్యము పాస్మహే, నిత్యము స్తుతింతుము
స్తుతింతుము. జయ జయ హే జగదోతార జయ పరమ ప్రభో సుతాను జయ జయ హే జగదోతార.
జగత్ పరమ ప్రభో జగత్
అంధజనులకు ఆనంద భాగ్యం
ఆనంద అంధకార దుర బంధ విమోచం.
బంధ విమో
ఆ
అంధజనులకు ఆనంద భాగ్యం
అంధకార దుర బంధ విమోచం సుందరమూర్తి యేసువనామం,
సుందరమూర్తి యేసువనామం
అందరికి మోక్షదాయం.
జయ జయ హే జగదోతార జయ పరమ ప్రభో సుతాసం జయ జయ హే జగదోతార.
జయ పరమ ప్రభో జగత్.
జై శ్రీ యేసునాథునికి, బాలయేసు ప్రభునకు,
జై జై
సహాయ మాతకు, జోజప్ప గారికి, దారెల్లి జీవరత్నం పంతులు గారికి, దారెల్లి ప్రకాశరావు పంతులు గారికి,
జై జై జై
మన విచారణ గురువులకు, జై శ్రీ ప్రకాష్ కళా నాట్య మండలి వారికి.
జై జై జై.
దయచేసి గమనించండి, శ్రీ లక్ష్మీ గోపి భారీ సిరీస్.
ఒకసారి ఆర్కెస్ట్రా ఆపండి, ఒకసారి ఆర్కెస్ట్రా ఆపండి, ఆర్కెస్ట్రా ఆపండి.
అన్నాయ్, నువ్వు ఆ మైకులో రన్నింగ్ కామెంట్ నాటకం అంతా ఫెయిల్ అయిపోద్ది. ఆ మైకులో నువ్వు పద్దాకలు మాట్లాడొద్దు, మా పని మమ్మల్ని చేయనివ్వండి. అది ఎప్పుడు అవసరమో అప్పుడే వాడుకోండి ఆ మైక్ని.
విరిసినది వసంతగానము వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానము వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానము వలపుల పల్లవిగా, ఝుమ్మంది నాదం రతి వేగం జత కోరే భ్రమర రాగం. రమ్మంది మోహం ఒక దాహం మరులూరే భ్రమల మైకము. పరువాల వాహిని ప్రవహించే ఈమని, ప్రభవించే ఆమని, పులకించే కామిని, వసంతుడై చెలికాంతుడై దరిచేరి మెల్లగా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఋతువు మహిళలు విరితేనే జడివానై కురిసి తీయగా. లతలు పెనవేయ మై మరచి మురిసేను తరువు హాయిగా. రాచిలుక పాడగా రాయడు చాడగా రసలీల తోడగా తనువెల్ల ఊగగా, మారుడై సుకుమారుడై జత కూడె మాయగా. విరిసినది వసంతగానము వలపుల పల్లవిగా. విరిసినది వసంతగానము వలపుల పల్లవిగా. మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానము వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానము వలపుల పల్లవిగా.